ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో సినిమాల గురించి కాకుండా మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీల మధ్య చర్చ హాట్ టాపిక్గా మారింది. కొంతకాలంగా మెగా అభిమానులు రెండు వర్గాలుగా చీలిపోయి కొందరు మెగాస్టార్ ఫ్యామిలీ వైపు, మరికొందరు అల్లు ఫ్యామిలీ వైపు తమ మద్దతు పలుకుతున్నారు. దీనికి కారణం అల్లు అర్జున్ వ్యవహార శైలి అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పుష్ప సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ తెచ్చుకున్న బన్నీ ఇప్పుడు మెగా ఫ్యామిలీ అండతో కాకుండా తనకంటూ ఓ ఫ్యాన్ బేస్ ఏర్పాటు చేసుకోవాలని, తన సత్తా చాటాలని ఉవ్విళ్ళూరుతున్నాడు. త్వరలో పుష్ప 2 సినిమా విడుదల కానుండడంతో తనకున్న క్రేజ్ను నిరూపించుకోవాలని చూస్తున్నాడు. దీంతో కావాలని icon star Allu Arjun mega అభిమానులతో కయ్యానికి కాలు దువ్వుతున్నాడు. చల్లారిన మంటను రాజేస్తున్నాడు. ఇది ప్రస్తుతం ఇండస్ట్రీ వర్గాల్లో అందరూ చర్చించుకుంటున్న మాట. సినిమాల్లోకి ప్రవేశించడానికి, హీరోగా నిలదొక్కుకోవడానికి, స్టార్ హీరోగా మారడానికి చిరంజీవి అనే పేరును అల్లు అర్జున్ పునాదిగా చేసుకున్నాడని గుసగుసలాడుకుంటున్నారు. అయితే ఈ రోజున ఆ పునాది లేనట్టుగా, తనంతట తానుగా స్టార్ హీరో అయ్యాను అన్నట్టుగా ఇటీవల బన్నీ మాటలు ఉంటున్నాయని తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. అప్పుడెప్పుడో చెప్పను బ్రదర్ కాంట్రవర్సీ నుంచి అల్లు అర్జున్ని మెగా ఫ్యామిలీలోని వ్యక్తిగా చూడటం ఫ్యాన్స్ మానేశారు. ఆ తర్వాత ఓ ఈవెంట్లో అందరు హీరోలకి ఫ్యాన్స్ ఉంటే తనకు ఆర్మీ ఉందని అభిమానులను మరింత కెలికాడు. అప్పటి నుంచి బన్నీని మెగా ఫ్యాన్స్ టార్గెట్ చేస్తూనే ఉన్నారు. ఇలాంటి పరిణామాల మధ్య ఏపీ ఎన్నికలు మెగా అల్లు ఫ్యామిలీల మధ్య మరింత దూరం పెంచాయి. ఏపీ ఎన్నికల్లో తన మామయ్య పవన్ కళ్యాణ్కు కాకుండా తన స్నేహితుడు వైసీపీ నేత శిల్పా రవిచంద్రారెడ్డికి బన్నీ తన మద్దతు ఇవ్వడం, అతడి కోసం నంద్యాల వెళ్ళి ప్రచారం చేయడం మెగా వర్గాల్లో చీలికలు రావడానికి ప్రధాన కారణంగా మారింది. ఈ ఒక్క కారణంతో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్పై సినీ ప్రియులతో పాటు మెగా అభిమానులు, పవన్ అభిమానుల్లో రోజురోజుకు వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తాజాగా రావు రమేష్ ప్రధాన పాత్రలో నటించిన Maruthinagar Subrahmanyam cinema pre release ఈవెంట్కు అల్లు అర్జున్ స్పెషల్ గెస్ట్గా హాజరయ్యారు. ఈ సందర్భంగా బన్నీ మాట్లాడుతూ తాను ఫ్యాన్స్ కోసమే హీరో అయినట్టు బిల్డప్ ఇచ్చాడు. దీంతో అంతా బన్నీ మాటలు విని అతడిని ట్రోల్ చేస్తున్నారు. ఎవరైనా నటుడిగా నిరూపించుకున్న తర్వాతే ఫ్యాన్స్ ఏర్పడతారని, కానీ ఫ్యాన్స్ కోసం ఎవరు హీరో కారని విమర్శలు చేస్తున్నారు. అసలు ఈ అగ్నికి ఆజ్యం బన్నీ చేతులారా పోస్తున్నాడు. తన అనుకున్న వారి కోసం ఎంత దూరమైనా వస్తాను అని అల్లు అర్జున్ నొక్కి నొక్కి చెప్పడం మళ్ళీ మానిన గాయానికి కారం రాసినట్టుగా తయారైంది.
అయిపోయిన విషయాన్ని అంతటితో వదిలేయాలని, కానీ బన్నీ మాట్లాడిన మాటలు మళ్ళీ ఆరిపోయిన వివాదాన్ని తిరిగి రాజేసేలా ఉన్నాయని, జరిగిన విషయానికి వివరణ ఇస్తున్నట్టుగా ఆ మాటలు ఉన్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ ఆజ్యానికి కారణం బన్నీ కాదని పవన్ కళ్యాణేనని అల్లు అర్జున్ అభిమానులు వాదిస్తున్నారు. ఇటీవల తమ హీరోను ఉద్దేశించి డిప్యూటీ సీఎం స్థాయిలో పవన్ గేలి చేశారని మండిపడుతున్నారు. ఇప్పుడున్న హీరోలు అడవులను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని పవన్ స్టేట్మెంట్ ఇవ్వడం బన్నీ ఫ్యాన్స్ను హర్ట్ చేసింది. పుష్ప లాంటి సినిమాలు చేయడానికి తాను చాలా ఇబ్బంది పడతానని పరోక్షంగా పవన్ ప్రస్తావించాడు. దీంతో సోషల్ మీడియా వేదికగా మెగా వర్సెస్ అల్లు అభిమానుల రచ్చ జరిగింది. అల్లు అర్జున్ ఆర్మీ తెగ హడావిడి చేయడంతో మెగా అభిమానులు ఏమాత్రం తగ్గకుండా బన్నీని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇలాంటి సమయంలో డిసెంబర్లో పుష్ప 2 రాబోతోంది. ఈ సినిమాపై మెగా ఫ్యాన్స్ దెబ్బ భారీగానే పడే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ నడుస్తోంది.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.